గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఉదాహరణకి ఎందుకంటే కుక్కను తిన్నవాడు గురులింగ జంగంబు, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞానిరా విశ్వదాభిరామ వినురవేమ. వీళ్ళంతా ఏనుగులు తిని ఉంటారు, ఎందుకంటే సుజ్ఞానులు అయిపోయారు. కుక్కను తిన్నవాడు గురులింగ జంగము అంటే కుక్కను తినడం కాదు, కుక్కకున్న గుణాలని వదిలినవాడు. దానికి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ మూడు గుణాలు ఉన్నాయి. ఆ మూడు గుణాలని మనం భ్రాంతిరహితం, అచల పరిపూర్ణం అంటే భ్రాంతిరహితం. ఆ భ్రాంతిరహితంలో ఈర్ష్య, అసూయ, ద్వేషం లేకపోతే భ్రాంతిరహితం అయిపోతే ఆటోమేటిక్గా. అందుకని ఈ పరమేశ్వరుడికి ఈ మూడు గుణాలు లేవట. పందిని తిన్నవాడు పరమయోగి, మహావిష్ణువుకి ఈ ఆరు గుణాలు లేవట. పందికి ఆరు గుణాలు ఉన్నాయి, కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు. ఈ ఆరు గుణాలు తీసేస్తే మహానుభావుడే. ఆ గుణాలు లేని మహానుభావుడు మహావిష్ణువు. బ్రహ్మదేవుడికి 8 గుణాలు లేవు, 8 లక్షణాలు, మంచి లక్షణాలు ఉన్నాయి. అంటే అతను ఏనుగుని తిన్నాడు అనమాట. ఏనుగు తిన్నామంటే ఏనుగు అంత బలమైన అని ఆ గుణాలు. విద్య రాజ్య తపో ధన కుల శీల యవ్వన గుణాలు 8. ఈ 8 గుణాలు లేనివాడు బ్రహ్మదేవుడు. ఈ ముగ్గురు కలిస్తే మనం ఆచరణ సాగించే ఈ ముగ్గురిని మించిపోయిన తత్వం గల మహానుభావుడు ఎవరు? గురువు గారు. ఆ గురువు గారిని మనం ఆచరిస్తున్నాం. అందుచేత గు అంటే చీకటి, రు అంటే ఆ చీకటిని రూపుమాపేవాడు అని చెప్పేసి మనం అందరం అనుకునే గురువుగారిని ఎప్పుడూ కొలుస్తూ ఉంటాం. అందుకని అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిళితం తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞానం అనే చీకటి మనలో ఉండి తింగరతనమే చీకటే, తెలివే వెలుతురైంది. వెలుతురేటి? చీకట్లో వెలుతురు కలిస్తే చీకటి వెలుతురు అయిపోయింది. ఇప్పుడు వెలుతురుగా ఉంది. ఈ వెలుతురు ఈ సూర్యాస్తమయం అవుతుంటే ఈ వెలుతురు పోతుంది, చీకటి వచ్చేస్తుంది. మనలో కూడా ఆచరణ లేకపోతే మనం కూడా చీకటిమయమైపోద్ది మన బ్రతుకు కూడా.
అందుకని మనం ఎప్పుడూ ఆచరిస్తూ ఉండాలి. ఎందుకంటే రుద్రాక్షలు ఏలనురా, భద్రముగా నుంటే చాలు భక్తితో పోరా. నిద్రాహారము మర్చితే వచ్చి ఉపద్రవము నీకు యోచించుకోరా, సంశయములన్నీ తీసిపోవునురా. కొద్ది గుణములు నీవు కోసి వెయ్యలేక పెద్ద మాటలాడుట ప్రబలమందుట కొరక వద్దు వద్దుర వట్టి మాటలు పెద్దలను బుద్ధి చెప్పుదురు. కొద్ది దినములు పొయ్యే ఘటము అబద్ధమాడితే బుద్ధుడవు నీవే యోచించుకోరా, సంశయములన్నీ తీసిపోవునురా. మనం ఏ యాష భాషలు అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు, మన ఆచరణ సాగిస్తే చాలు. ఎలాగుండాలి? తారక మంత్రము కన్నను దారుణలో వేరు లేదు ధన్యుడు వినుడి. తారక మంత్రము కన్నను దారుణులో వేరు లేదు ధన్యులు వినుడి. సూర్యుని చంద్రుని ద్వారా నేర్పు ఎరుగుండి నడిచితే అది తారకమురా, దొరుకుట భూమిలో బహుదుర్లభమురా. పరమహంసలు తరిచి పానాము చేసేరు పరమ భక్తులకది పరమతారక మంత్రం పరమ భక్తులకది మరుపు తెరుపన కుండ జాగ్రత్త స్వప్న సుషుప్తిలో అరమరలు లేకుండా ఎప్పుడు తరచుకును జీవాత్మ చదివినదే అది తారకమురా, దొరుకుట భూమిలో బహుదుర్లభమురా.
పరమ తారకం.
మనం నీతి జాతి జ్ఞానం అన్నీ కలిపి ఉంచుకుని మనసులో సూర్యుడు టైం ప్రకారం వచ్చేస్తాడు, టైం ప్రకారం వెళ్ళిపోతాడు. అలా చంద్రుడు టైం ప్రకారం వచ్చేస్తాడు, టైం ప్రకారం వెళ్ళిపోతాడు. మనం కూడా ఏ కార్యక్రమం ఎలా చేయాలి, ఈడు తండ్రి, ఈడు కొడుకు, ఈడు భర్త, తల్లి, కూతురు, ఇలాగ మనం ఇతరులు ఇలాగ ఎంచుకుని వీళ్ళ విధానం ఎవరితో ఎలా ఉండాలో ఆ ఉండే ప్రధానంగా పద్ధతిగా నడుచుకుంటే అది చాలు. ఎందుకంటే మనం ఇది చెప్పుకున్నంతసేపు సప్త చక్రముల మీదన గుప్తంగా నడుసంస సోహం బనుచును. 7 చక్రాల మీద నడుస్తుంది ఓం స్వాహ అని 21,600 సార్లు ఎప్పుడు మనం జపం చేస్తూ ఉంది, వేరే జపమే చేయక్కర్లేదు. సప్త చక్రముల మీదన గుప్తముగా నడుసు హంస సోహం బనుచు ఇప్పగిది సూత్రం మందున తప్పక మాతృకలు 3 నొక్కటిగా చేసి గాయత్రినప్పుడు జన్యముగా వేసి ఇప్పాకిది బ్రహ్మముడి తప్పకను భ్రాంతి అని ఒప్పించి వంధ్యామానుని భ్రాంతి వలె చూసేదా. ఇప్పకిది విను ఒప్పదనుభవ గొప్పలెందుకు తప్పు తప్పిక చెప్పెదను నీ స్వానుభవమే తప్పకను ఎరుకని దళంచము నొక్కటిగా చేసి గాయత్రినప్పుడు జంజముగా వేసి. విఘ్నేశ్వరుడు స్థానంలో 600 సార్లు, బ్రహ్మదేవుడి స్థానంలో 6000 సార్లు, ఈ విష్ణుమూర్తి స్థానంలో 6000 సార్లు, ఈశ్వరుడి స్థానంలో 6000 సార్లు, జీవుడి స్థానంలో 1000 సార్లు, జ్ఞానం స్థానంలో 1000 సార్లు, గురుమూర్తి స్థానంలో 1000 సార్లు, 21,600 సార్లు ఎప్పుడు తపస్సు జరుగుతుంది. కాబట్టి ఈ తపస్సుని మనం ఎప్పుడు చేస్తూ ఉన్నాం కాబట్టి మన తీరు విధానం అన్నీ మార్చుకో అక్కర్లేదు. ఎందుకంటే మనం నడిచే పద్ధతే అది మారిపోయాం, మనం ఎప్పుడో మారిపోయాం, మనం ఎప్పుడో మహానుభావులమే. మన తోటి వారిని కూడా మనతో తీసుకురావడానికి ప్రయత్నం చేసేదే గురుమతం, గురు సిద్ధాంతం, గురు యొక్క లక్షణం. ఇదే మనం చేసే పని. మనం కాకుండా నలుగురిని రమ్మని ఆ వేళ పూజ పెట్టుకుని నలుగురికి ఏదో మనం ఉన్నకాడికి పెట్టుకుని, నాయన నువ్వు ఇలా మారు, నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నావు, నీ కష్టాలు తీరిపోతాయి, నీ బాధలు తీరిపోతాయి, నువ్వు భక్తుడు అవుతావు, నువ్వు మహానుభావుడు అవుతావు. పెద్దలు తరించి చాలామంది అయిపోయారు. రెప్పపాటంతకాలము తప్పక జపించుచుండు తాలేననుచును. ఇది శరీరం నిజం కాదు, ఎప్పటికప్పుడు రాలిపోద్ది. తప్పక జపించుచుండు తాలేననుచును తిప్పలకు రాకపోకలు వచ్చేవంటే తిప్పలే. ఎప్పుడు నీకెరుగకుండు ఎరుగు ఈ మరుగు సద్గురుని చే ఎరిగి నీ వరుగు. అప్పుడెప్పుడో ఎనక ఎప్పుడు నమ్మితే తప్పు త్రోవలు తిరిగే తానే లేకుండును ఎరుగు ఈ మరుగు సద్గురునే చే ఎరిగి నీ వరుగు. సద్గురువుని తలుచుకుని నడుస్తూ ఉండు నాయన, నీకు నడుస్తున్నా అందరూ అలా నడండి, నడిచి తరించండి. అందరూ కూడా మహానుభావులు అయ్యి అందరూ మన ఈ మతంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇంత మంచి వాళ్ళేటి, ఇంత మహానుభావులేటి అని అనుకోవడానికి ఉదాహరణ ఇక్కడ నూకరాజు గారే. నూకరాజు గారు అని చెప్పేసి ఒక మహాభక్తుడు ఉండేవాడు. మొన్న ఈ మధ్య ఆయన కాలం చేశారు ఒక సంవత్సరం క్రితం. ఆయన తత్వం ఏంటంటే లాగిపెట్టి కొడితే ఇలాగ అనుకునేవాడు కానీ ఎందుకు కొట్టామని అడిగేవాడు కదా. అంతటి మహానుభావుడు. అంటే కొట్టారని కాదు, అంత ఓర్పు కలిగిన మహానుభావుడు. ఎవరన్నా మనిషి ఒక మాట విసిరినా ఎందుకన్నారా అనుకోకుండా పక్కకు తప్పుకునేవాడు. నిజంగా అంత సాధు జంతువుని ఇప్పటి వరకు నేను చూడలేదు.
మన అమ్మగారు అంతే కదండి, ఎర్రమామగారు
అందుకనే ఆయనకు ఆవిడకి అంతా ఇది జరుగుతుంది. అలాంటి మహానుభావులు ఉన్నది ఇది. అందుకని ఆ నూకరాజు గారి గురించి, ఈ నక్క అప్పారావు గారి గురించి చెప్పమంటే రేపు ఇప్పుడు చెప్తారు వాళ్ళు ఒక్కొక్కరు ఆ మనస్తత్వాలు అన్నీ. అలాంటి జయ సద్గురు మహారాజుకి ఈ అవకాశం ఇచ్చిన మన మహానుభావులు మన పీఠాధిపతులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.